సంజయ్ రెడ్డి ఎమ్మెల్యే గారు నా మీద నాలుగు విమర్శలు చేశారు. ఫస్ట్ ఆ విమర్శలకు నేను సమాధానం చెప్తాను. ఒక విమర్శ ఏంటంటే నేను మా విమర్శ అయితే, ఇంకోటి రెండోది ఏంటంటే రిపోర్టర్స్ దగ్గర నేను ఐదు లక్షల రూపాయలు ప్లాట్ల కొరకని తీసుకున్నా అనేది రెండో విమర్శ. మూడో విమర్శ ఏంటంటే డబుల్ బెడ్రూమ్ ఇళ్ళకు యాభై వేల నుంచి లక్ష రూపాయలు ఒక్కోళ్ళ దగ్గర వసూలు చేసాము అనేది మూడో విమర్శ ఆయన. నాలుగో విమర్శ ఏంటంటే వందల ఎకరాలు నేను కబ్జా చేసిన అనేది ఇంకా నాలుగో విమర్శ. నేను ఇంతకుముందు కూడా ఎన్నో సందర్భాల్లో చెప్పిన, సంజయ్ రెడ్డి గారు ప్రభుత్వం మీదున్నది, మీరు ఏ ఎంక్వైరీ చేసుకుంటారో చేసుకోండి, ఈ అభియోగాలన్నీ కూడా మీరు నిరూపించండి, నా దగ్గర వందల ఎకరాలు ఉన్నది అనేది మీరు నిరూపించండి. వందల ఎకరాలు, పదిహేను వందల ఎకరాలు, రెండు వేల ఎకరాలు అని రకరకాలుగా మాట్లాడిండ్రు, అది నిరూపించుకోండి అని చెప్పేసి ఇంతకుముందు కూడా చెప్పడం జరిగింది. ఇప్పుడు మళ్ళీసారి చెప్తున్నా, నీ దగ్గర నీ ప్రభుత్వం ఉంది, మీరు శాతనైతే అది నిరూపించండి. నేను ఏ శిక్షకైనా రెడీ, రాజకీయ సన్యాసానికైనా రెడీ, దేనికైనా రెడీ. రెండోది డబుల్ బెడ్రూమ్ల దగ్గర నేను మొన్న కూడా ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టినప్పుడు చెప్పినా నేను, డబుల్ బెడ్రూమ్ల వాళ్ళ దగ్గర యాభై వేల నుంచి నువ్వు లక్ష రూపాయలు మీరు లంచం తీసుకున్నారు, మీరు మీ కార్యకర్తలు అని చెప్పి చెప్పడం జరిగింది. అది కూడా రుజువు చేయాలన్నా, కానీ రుజువు చేయకుండానే మళ్ళీ దాన్ని రిపీటెడ్గా మాట్లాడుతూ ఉన్నాం. మూడోది, నాలుగు ల్యాండ్స్ కూడా కబ్జా చేసినామని చెప్పి చెప్పడం జరుగుతుంది. అది కూడా రుజువు చేయమని చెప్పేసి నేను మీకు చెప్పడం మీకు మీకు చెప్తున్నా మీకు చెప్తున్నా అది కూడా రుజువు చేయమని చెప్తున్నా. అట్లనే గవర్నమెంట్ ల్యాండ్స్ కూడా కబ్జా చేసిందని చెప్పి మాట్లాడుతున్నారు, అది కూడా రుజువు చేయమని చెప్తున్నా. ఇక అలీబాబా నలభై దొంగలు అని అన్నారు. మేము అలీబాబా నలభై దొంగలు మేము కాదు, అలీబాబా చార్సో దొంగలు మీరు. గతంలో ఇందిరమ్మ ఇళ్ళల్లా ఒక ఇల్లు కూడా కట్టియకుండా కోట్లాను కోట్ల రూపాయలు తినిపోయింది మీరు, వర్క్లలో తినిపోయింది మీరు. కాబట్టి ఇవన్నీ ఈయన రుజువు చేయకుండా మళ్ళీ రిపీటెడ్గా మాట్లాడుతుండు. కాబట్టి ఆయన నిన్న మాట్లాడుతూ మాట్లాడుతూ నీ నేలక చీరేయాలన్నాడు. ఊరికే అబద్ధాలు మాట్లాడటంలో నేలక చీరేస్తేనే మంచిగా ఉంటుందేమో, ఆయన నేలక ఆయన చీరేస్తే ఇక అబద్ధాలు రావడం కూడా బంద్ అవుతుందేమో, బయటికి రావడం బంద్ అవుతుంది. కాబట్టి నీ నేలకనే చీరేసుకోవాల్సిన అవసరం ఉంది, నువ్వన్నా చీరేసుకోవాలి, లేకపోతే ప్రజలన్నా నీ నేలక చీరేస్తారు. తప్పకుండా నువ్వు జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి నేను చెప్తున్నా. ఇవన్నింటిలో కూడా మరి మా మా ఫాదర్ మీద కేసు పెడితే ఏమవుతుంది?
ఆయన మీద, మా ఫాదర్ మీద ఒక ఎఫ్ఐఆర్ అవుతుంది, కంప్లైంట్ భూపాలు పెట్టి ఒక ఎఫ్ఐఆర్ అవుతుంది, అది రుజువు చేయాలి. ఇవన్నీ చేయకపోతే మరి ఇవన్నీ రుజువు చేయకపోతే నేను అడుగుతున్నా, చేయకపోతే నేను రాజకీయ సన్యాసం తీసుకుంటా, లేకపోతే నీ పదవికి రాజీనామా చేయమన్నా. నేను పదవికి రాజీనామా చేయను అన్నట్టు నీ మైండ్ ఉన్నది సరే, లేకపోతే రుజువు చేయకపోతే నువ్వు ముక్కు నేలకు రాయాలని నేను ఇంతకుముందు కూడా అన్నా. ముక్కు కూడా నేలకు రాస్తే నీ ఇజ్జత్ పోతుందని నువ్వు భయపడుతున్నట్టున్నావు. మరి ముక్కు నేలకు రాయకుండా ఏం చేస్తావో నువ్వే చెప్పు, రుజువు చేయకపోతే ఏం చేస్తావో నువ్వే చెప్పాలని చెప్పేసి ఆయన విఘ్నతకే వదిలిపెట్టేస్తున్నా. హరీష్ రావు గారు పెట్టిన భిక్ష నువ్వు ఎమ్మెల్యే అయినావు అని అన్నాడు. ఇప్పుడు నాకైతే హరీష్ రావు గారు కాదు, మా టీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారు కానీ హరీష్ రావు గారు కానీ వాళ్ళు టికెట్ ఇస్తేనే నేను ఇక్కడ ఎమ్మెల్యే అయినా, బరాబర్ వాళ్ళు పెట్టిన భిక్షనే నాకు. మరి నీకెవరు పెట్టిన భిక్షనో జర ఒక్కసారి గుర్తు చేసుకో. సురేష్ షెట్కార్ ఆయన వచ్చిన బీఫారం నీకు ఇస్తేనే కదా నువ్వు ఎమ్మెల్యే అయింది. రెండు సార్లు నాకు హరీష్ రావు పిలిచిండు, రెండు సార్లు వేరే పార్టీకి వెళ్ళి నిలబడి ఓడిపోయింది నిజం కాదా? ఆల్మోస్ట్ డిపాజిట్ దగ్గర ఓడిపోయింది నిజం కాదా? మరి మీరు ఇప్పుడు ఎమ్మెల్యే అయింది పాపం ఆ సురేష్ షెట్కార్ గారి భిక్ష వల్లనే ఎమ్మెల్యే అయిందని చెప్పేసి నేను వారికి తెలియజేస్తున్నాను. నేను పార్టీలు మారేటోని కాను, నేను బుద్ధిమంతుని అని మాట్లాడినాను. సరే, నేనంటలేను, పబ్లిక్ అందరికీ తెలుసు ఎన్ని పార్టీలు మారినాయని. కాంగ్రెస్ పార్టీకి ఎన్నిసార్లు మీరు ద్రోహం చేసిండ్రో అందరికీ తెలుసు. ఇప్పుడు మళ్ళీ ద్రోహం చేస్తామనేది కూడా అందరికీ తెలిసిన విషయమే. అప్పుడు సురేష్ షెట్కార్ గారికి టికెట్ వస్తే ఇండిపెండెంట్ పోటేసి ఆయన ఓడగొట్టింది. రెండోసారి సురేష్ షెట్కార్ గారికి టికెట్ వస్తే అది మీ నాయన చేసిండు. రెండోసారి మా నాయన కంటే నేనేం తీసిపోలేదని చెప్పేసి రెండోసారి సురేష్ షెట్కార్కు టికెట్ వస్తే మళ్ళీ నువ్వు బీజేపీలోకి పోయి పోటీ చేసినావు. నీది ఒక నీతి నిజాయితీ ఉన్నదా? నువ్వు రోజుకో పార్టీ మారేటోడవు. నీ నువ్వు నీ సంస్కృతి గురించి నిజాయితీ గురించి కూడా నువ్వు మాట్లాడితే నీకేం చెప్పాలి? ఇక సంస్కృతి గురించి మాట్లాడుతూ ఉన్నాం మేము, సంస్కృతి లేని మనుషులం అని చెప్పి మాట్లాడుతూ ఉన్నాం. సంస్కృతి లేని మనుషులు ఎవరు? గతంలో జరిగిన ఇవన్నీ అయితే నేను చెప్పిన సమాధానం చెప్పేసిన. సంస్కృతి లేని మనుషులు ఎవరు? గతంలో గంజాయి కుంభకోణాలు చేసిన వాళ్ళు మీరే, సింగూరు కుంభకోణాలు చేసిన వాళ్ళు మీరే, ఆడపిల్లల రేపులు చేసిన కుటుంబాలు మీదే, మరి హత్యలు చేసిన సంస్కృతి కూడా మీరే కదా. ఆ సంస్కృతి మీది పోలేదు కాబట్టి ఇప్పటికి కూడా నేను చెప్తా, మా నాయన పైన రెండుసార్లు హత్యాయత్నం జరిగింది.
వెంకరెడ్డి మా నాయనగారి పైన ఒకసారి బెల్లాపూర్లో హత్యాయత్నం చేసింది మీ కాంగ్రెస్ సంస్కృతి, నీ తండ్రి సంస్కృతి, నీ సంస్కృతి అని చెప్పి తెలియజేస్తున్నాను. అక్కడ రెండోసారి మూడు గుంటల దగ్గర మా నాయనని రెండోసారి హత్య చేసే ప్రయత్నం చేసి ఆయన దెబ్బ ఆయన మీద రాళ్ళు అవి వెత్తేస్తే కింద పడిపోతే చచ్చిపోయిండని వదిలిపెట్టేసి వచ్చిన సంస్కృతి మీ మీది. అప్పుడు ఆయన వయసు ఎంత ఇంచుమించు డెబ్బై ఐదు సంవత్సరాలు. డెబ్బై ఐదు సంవత్సరాల వృద్ధుని మీద కూడా మీరు దౌర్జన్యం చేసి ఆయనని హత్య చేసే ప్రయత్నం చేశారు. నారాయణఖేడ్ల మర్డర్ల సంస్కృతి అనేది మొత్తం మీదే ఆ సంస్కృతి. ఆ తర్వాత నా పైన రెండో రెండోసారి నేను ఒకసారి బోరెంచలో రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో బోరెంచకి వెళ్ళినప్పుడు నా మీద అటాక్ చేసి నా కారు పైన రాళ్ళు రాళ్ళు ఎత్తేసి నా కారు అద్దాలు పలగొట్టిన సంస్కృతి మీది. నిన్ననే నిన్ననే రెండోసారి నేను శంకరంపేట మండలికి వెళ్తే శంకరంపేట మండలంలో నా కారుని అడ్డగించి నన్ను హత్య చేసే ప్రయత్నం చేసిన సంస్కృతి మీది. నా సంస్కృతి అట్లాంటి సంస్కృతి కాదని చెప్పేసి మీ సంస్కృతి ఎట్లాంటి సంస్కృతి అని చెప్పేసి నేను వారికి తెలియజేస్తున్నాను.